Audio Jungle.
జయీ భవ, విజయీ భవ, జయీ భవ, విజయీ భవ. చంద్రవంశ పాదోధి చంద్రమా, కురుకుల సరసీ రాజహంసమా. జయీ భవ, జయీ భవ, విజయీ భవ, జయీ భవ, విజయీ భవ. చంద్రవంశ పాదోధి చంద్రమా, కురుకుల సరసీ రాజహంసమా. జయీ భవ, జయీ భవ, విజయీ భవ, జయీ భవ, విజయీ భవ. చంద్రవంశ పాదోధి చంద్రమా, కురుకుల సరసీ రాజహంసమా. జయీ భవ, జయీ భవ, విజయీ భవ, జయీ భవ, విజయీ భవ. చంద్రవంశ పాదోధి చంద్రమా, కురుకుల సరసీ రాజహంసమా. జయీ భవ.
దేశంపు దివ్య నిలిచిపోయిన తెలుగు బిడ్డ, తెలుగు జాతి ముద్దు బిడ్డ, ప్రపంచ స్థాయి తెలుగువాడి యొక్క గౌరవాన్ని పెంచినటువంటి ఆదర్శనీయమైన వ్యక్తి మహానుభావుడు. ఆయన అమరజీవి. ఆయన ఉన్నంత వరకు మా టిడి జనార్దన్ గారి నాయకత్వంలో లిటరేచర్ కమిటీ 100 అడుగుల విగ్రహం వేసే వరకు, భారతరత్న వచ్చే వరకు కూడా ప్రజలందరూ తెలుగువాడు అన్న ప్రతి వాళ్ళు కూడా విశ్రమించవద్దని వినయంగా రిక్వెస్ట్ చేస్తూ, జయ హో ఎన్టీఆర్, అమర్ హై ఎన్టీఆర్, అమర్ హై ఎన్టీఆర్, అమర్ హై ఎన్టీఆర్.
దేశంపు దివ్య నిలిచిపోయిన తెలుగు బిడ్డ, తెలుగు జాతి ముద్దు బిడ్డ, ప్రపంచ స్థాయి తెలుగువాడి యొక్క గౌరవాన్ని పెంచినటువంటి ఆదర్శనీయమైన వ్యక్తి మహానుభావుడు. ఆయన అమరజీవి. ఆయన ఉన్నంత వరకు మా టిడి జనార్దన్ గారి నాయకత్వంలో లిటరేచర్ కమిటీ 100 అడుగుల విగ్రహం వేసే వరకు, భారతరత్న వచ్చే వరకు కూడా ప్రజలందరూ తెలుగువాడు అన్న ప్రతి వాళ్ళు కూడా విశ్రమించవద్దని వినయంగా రిక్వెస్ట్ చేస్తూ, జయ హో ఎన్టీఆర్, అమర్ హై ఎన్టీఆర్, అమర్ హై ఎన్టీఆర్, అమర్ హై ఎన్టీఆర్.
జయీ భవ, విజయీ భవ, జయీ భవ, విజయీ భవ. చంద్రవంశ పాదోధి చంద్రమా, కురుకుల సరసీ రాజహంసమా. జయీ భవ, జయీ భవ, విజయీ భవ, జయీ భవ, విజయీ భవ. చంద్రవంశ పాదోధి చంద్రమా, కురుకుల సరసీ రాజహంసమా. జయీ భవ, జయీ భవ, విజయీ భవ, జయీ భవ, విజయీ భవ. చంద్రవంశ పాదోధి చంద్రమా, కురుకుల సరసీ రాజహంసమా. జయీ భవ, జయీ భవ, విజయీ భవ, జయీ భవ, విజయీ భవ. చంద్రవంశ పాదోధి చంద్రమా, కురుకుల సరసీ రాజహంసమా. జయీ భవ, జయీ భవ, విజయీ భవ, జయీ భవ, విజయీ భవ. చంద్రవంశ పాదోధి చంద్రమా, కురుకుల సరసీ రాజహంసమా. జయీ భవ.
వ్యక్తి. సినిమాలో మనం ఒకసారి చూస్తే, చరిత్రగా ఒకసారి చూస్తే అన్ని రకాల సినిమాలు ఆయన చేశారు. ఒక మార్క్ అనేది నిలబెట్టారు. దాని తర్వాత రాజకీయాల్లో వచ్చిన తర్వాత తెలుగు గుండె ఒక ప్రభంజనం తీసుకొచ్చిన వ్యక్తి అన్నా ఎన్టీఆర్. ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా రిలాక్స్ అవ్వకుండా 2 రూపాయల కిలో బియ్యం కానివ్వండి, పటేల్ పట్వారీ వ్యవస్థ రద్దు చేస్తాం కానివ్వండి,
సరే,
మహిళలకి ఆస్తుల్లో సమాన హక్కు కల్పిస్తాం కానివ్వండి, ఇట్లా అనేక సంస్కరణలు తీసుకొచ్చారు అన్నా ఎన్టీఆర్.
మీకు అనిపించింది కదా.
అన్నా ఎన్టీఆర్ వల్లనే ఈరోజు తెలుగు వాళ్ళు తలెత్తుకుని తిరిగే పరిస్థితి వచ్చింది. ఆనాడు భారతదేశంలో తెలుగు అంటే మద్రాసీలు అనేవారు, కానీ తెలుగు జాతి గర్వించే విధంగా ఆయన మన గళం ఢిల్లీలో వినిపించారు. ఆనాడు ఆయన బర్తరఫ్ చేస్తే కేంద్ర ప్రభుత్వంతో పోరాడి అధికారంలో నిలబెట్టుకున్న వ్యక్తి అన్నా ఎన్టీఆర్. ఒక వ్యక్తితో ప్రారంభమైన తెలుగుదేశం పార్టీ ఈరోజు కోటి మంది సభ్యత్వాలు తీసుకుని నిజంగానే చాలా గర్వకారణం. ఏ ఆశయాలతో అయితే అన్నా ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించారో, మేమందరం కలిసికట్టుగా తెలుగు వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళకి అండగా నిలబడడానికి, తెలుగు జాతి ఎక్కడున్నా వాళ్ళ అగ్రస్థానంలో ఉండాలనే లక్ష్యంతో మేమందరం అహర్నిశలు పనిచేస్తామని మీకు తెలుపుకుంటూ, ఇప్పుడు మీడియా మిత్రులు కానీ ప్రశ్నలే నేను సమాధానం ఇవ్వడానికి సిద్ధంగా.
जब तक सूरज चांद।
ఇంగ్లీష్లో.
Anna NTR's 29th వర్ధంతి. It could be movies, could be in politics. He has left a strong mark for himself. In movies, he has done various roles. He has also done the roles of enemies to elevate, to explain to people why enemies behave in a certain way.
Hello.
And when it comes to even the political realm, kind of reforms that he has, the kind of reforms that he has introduced, even today, other states are following.
మరి దించడానికి గొడవ ఉండదేమో అనుకో.
And if you look at it back then, in terms of food security, giving women equal rights and assets, giving power at a very subsidized price to farmers, the irrigation projects that he has done, even today all stand as a testimony for his vision, his commitment for the people of Telugu speaking states. So as a party, we started with one member, that is Anna NTR. Today we stand tall with 1 crore members. With what objectives Anna NTR started the party, we are carrying his legacy forward. Wherever Telugu people are, in whichever state or in whichever country across, wherever they are, we will stand by them. Our agenda is only one, which is Telugu people across the world, across the globe, is the number one. Thank you.
Sir, NTR గారు.
అన్న ఎన్టీఆర్ గారు నాకు చిన్నప్పుడు గుర్తున్నప్పుడే ఆయన చూస్తే భయం వచ్చింది, భయం కలిగేది. ఎందుకంటే ఆయన ఒక పెద్ద పర్సనాలిటీ. మనవాడైనా ఆప్యాయంగా పిలిచిన ఇంట్లో మాకు చెప్పి పంపించారు, ఒళ్ళ దగ్గర పెట్టుకో, పిచ్చి పనులు చేయొద్దు, కొంచెం అల్లరి ఎక్కువ నేను చిన్నప్పుడు. సో ఆయన చూసినప్పుడు ఎప్పుడు భయపడుతూ ఉండేవారు. కానీ మనోడు కానీ మనవాళ్ళు కానివ్వండి, అందరూ దగ్గర తీసుకునేవారు, ప్రేమగా చూసేవారు. అప్పుడు మేము అందరం చిన్న వయసు కలిగిన వాళ్ళు. కానీ మీరు చూస్తే ఆయన మాకు చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఏ ఆశయాలతో అయితే పార్టీని స్థాపించి, ఏ ఆశయాలతో అయితే పార్టీని నడిపించారో నాకు ఇప్పుడు కూడా తెలుసు.
ఫోన్ అన్న కొంచెం
తెలంగాణ కానివ్వండి, అటు ఆంధ్రాలో కానివ్వండి, సీనియర్ నాయకులు ఉన్నారు. వాళ్ళందరూ మాకు గుర్తు చేస్తూ ఉంటారు. మేము ఎక్కడ దారి తప్పితే మాకు రెండు ముట్టకాయలు వేసి మళ్ళీ దారిలో పెడతారు వాళ్ళు. సో నాకు ఆ కమిట్మెంట్ ఉంది. ఏ ఆశయాలతో అయితే పార్టీని స్థాపించారో అదే ఆశయాలతో పార్టీని మేము ముందుకు తీసుకెళ్తాం.
సార్, ఎన్టీఆర్ గారి శత జయంతి.
అంటే కూడా
కార్యక్రమాలన్నీ మళ్ళీ ప్రారంభించి అన్ని పనులు యుద్ధప్రాతిపదికగా మనం ఈ నెలాఖరు కల్లా మొదలవుతాయి. అన్ని పనులు ఒక లాక్ష తీసుకోవాలి. ఎటువంటి సందేహం లేదు. అటు తెలంగాణ కానివ్వండి, అటు ఆంధ్ర రాష్ట్రం కానీ, రెండు రాష్ట్రాలు కూడా కలిసికట్టుగా తెలుగు ప్రజల కోసం, తెలుగు జాతి
ఎటు పో, పోయి కలుస్తాడు.
సార్ ఎక్కడ ఉన్నారు?
కోసం కలిసికట్టు పనిచేయాలని నాకు
అదే చూద్దాం. వీడియో అయితే తీద్దాం.
ఎన్టీఆర్ గారి శత జయంతి సార్.
ఎక్కడ ఉన్నారు సార్? ఈ పక్కన.
హ్యాబిట్స్లో ఆయన ఉన్నప్పుడు మమ్మల్ని బయటికి తీసుకెళ్ళండి అని ఆయన కోరారు.
రింగ్ టోన్
మేమందరం కోరాం. మనోడు మనవరాలు మాకు 10 మంది ఉంటే మనవరాలు గొడవ పెట్టి మీరు మమ్మల్ని బయటికి తీసుకెళ్ళారు.
రింగ్ టోన్.
హలో
అప్పుడు ఆయన ముఖ్యమంత్రి. ఒక పెద్ద బండి ఉండేది, ప్యాకెట్, అది ఇప్పుడు కూడా ఉంది మా మామయ్య గారి దగ్గర.
రాజా, కనిపించలేదు నాకు. చెప్పు.
ఆయన నేనే నడుపుకుంటూ తీసుకెళ్తానని ఏమో స్పీడ్గా వెళ్ళారు. మేము గండిపేటకి వెళ్తుంటే లెఫ్ట్కి వెళ్ళాలా రైట్కి వెళ్ళాలని డౌట్ వచ్చింది.
అందరు వచ్చారు, లోకేష్ మాట్లాడుతాను.
సగం మంది మేము లెఫ్ట్ అన్నా, సగం మంది రైట్ అన్నా, ఆయన తీసుకెళ్ళి సెంటర్లో గుద్దారు.
తెలియదన్నా, నేను లైవ్లో ఉన్నాను,
ఇప్పుడు కూడా మేము మర్చిపోలేము. ఎందుకంటే యాక్సిడెంట్ కారణం మేమందరమే.
లైవ్లో ఉన్నాను.
మనోడు మనవరాలు వెనకాల కూర్చున్నాను. అట్లా అనేక మంచి మెమరీస్.
సార్, ఎన్టీఆర్.
గిట్ల
మీద మీద పడకుర్రే, ముంగట పడతాం మేము.
ఆ డిమాండ్ ఉంది. కేంద్ర ప్రభుత్వంతో కూడా మాకు తప్పనిసరిగా అన్న ఎన్టీఆర్కి భారత్ రత్న ఇస్తారని నా ఆశ.
విశాఖ ఉక్కు 11,000 కోట్లు కేంద్రం కేటాయించింది.
ఎన్నికల ముందలు చేయరా. మేము ఎప్పుడు కోరేది తెలుగు రాష్ట్ర ప్రజల కోసం, వాళ్ళు ఎదుర్కొన్న సమస్యల పరిష్కారం కోసం మేము అహర్నిశలు పనిచేస్తాం. దాంట్లో భాగంగా విశాఖ ఉక్కు తెచ్చగా ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు విశాఖ అందరం తెలంగాణ కానీ లేకపోతే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కానీ కలిసికట్టుగా పోరాడి ఉక్కు ఫ్యాక్టరీ సాధించారు.
6 గంటలు
ఆ ఉక్కు ఫ్యాక్టరీ గతంలో వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇబ్బంది పరిస్థితులు వస్తే ఆనాడు బాబు గారు, ఎర్రన్నాయుడు గారు సంప్రదింపులు చేసి విశాఖ ఉక్కుని కాపాడుకున్నారు.
ఏ రాజు, నన్ను అడిగా చెప్పింది, నన్ను అడిగా చెప్పింది. నా దగ్గర కన్ఫర్మేషన్ తీసుకున్నా రాజు వచ్చిందంటే కన్ఫర్మేషన్ చెప్పిన.
అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, నిర్మలా సీతారామన్ గారు, కుమారస్వామి గారు నేను విశాఖ ఉక్కుని కాపాడుకోవాలి.
ఎవరు చేతికిస్తున్నాను.
వాళ్ళు అదనంగా నిధులు ఇస్తున్నారు.
ఇంట్లో మాట్లాడుతున్నాను.
రాష్ట్ర ప్రభుత్వం కూడా పోలవరం వాటర్ సబ్సిడీ ఇచ్చి ఉక్కు ఫ్యాక్టరీ, ఎందుకంటే స్ట్రాటజిక్ అసెట్ భారతదేశానికి,
అది కన్ఫర్మేషన్ చెప్పింది. మీ అన్న
చెప్పిన
కాపాడుకోవాలి, ప్రైవేటీకరణ జరగకుండా చేయాలి.
చేసే లక్ష్యంతో మేము మాట్లాడుతున్నాం. సంకల్పంతో చేసాం. 7 నెలలు సాధించాం.
సార్, తెలంగాణలో
నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది. మీరు చూస్తే సభ్యత్వాలు ఇప్పటికీ 1,60,000 మంది సభ్యత్వాలు, క్రియాశీలక సభ్యత్వాలు తీసుకోవడం జరిగింది. ఇది 2014 తర్వాత నేను సభ్యత్వాల్లో యాక్టివ్గా ఉన్నా, మీ అందరికీ తెలిసిన విషయమే. గతంలో మాకు తెలంగాణలో హైయెస్ట్ మెంబర్షిప్ ఉండేది 4 లక్షలు. ఇప్పుడు మాకు 23 మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు మాకు 4 లక్షల సభ్యత్వం ఉండేది.
కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మీదకి వచ్చేస్తున్నావు.
అలాంటిది ఇప్పుడు ఎమ్మెల్యే లేకుండా మంది సభ్యత్వాలు స్వచ్ఛందంగా ప్రజలే వచ్చి తీసుకున్నారంటే ఇంకా తెలుగుదేశం పార్టీ పైన తెలంగాణ ప్రజలకు ప్రేమ ఉంది, ఆశ ఉంది. పార్టీ పునర్నిర్మాణం పైన మేము అందరం చర్చిస్తున్నాం. త్వరలోనే మా భవిష్యత్ కార్యాచరణ కూడా ప్రకటిస్తాం.
సార్, అధ్యక్షుని.